పక్క వాళ్ళ పూలతో పూజ చేస్తే ఏమొస్తుంది? రోజు ఉదయమే చాలామంది పూజ కోసమని పక్క వాళ్ళ దొడ్లో పూలు కోసేస్తూ కనపడుతుంటారు. కొంతమంది అయితే వాకింగ్ అని వెళుతూ కూడా ఒక కవర్ పట్టుకెళ్ళి దారిలో కనపడ్డ మొక్కల పువ్వుల్ని కోసేస్తుంటారు. ఒకవేళ ఇంటి వాళ్ళు వద్దన్నా లేదా వీళ్ళ కేసు చూస్తున్నా వీళ్ళు వాళ్ళ కేసు చాలా సీరియస్గా పాపాత్ములను చూసినట్టు చూస్తూ చాలా బిల్డప్ ఇస్తుంటారు. ఇవన్నీ రోజు మనకు కనపడే దృశ్యాలే. మరి నిజంగా పక్క వాళ్ళ పూలు కోసి చేసే పూజకి ఏం ఫలితం వస్తుంది? దీని గురించి శాస్త్రాలు ఏమంటున్నాయి అన్నది ఇప్పుడు చూద్దాం. నిజానికి ఆ మొక్కల యజమానికి కూడా మొత్తం పూలు కోసే అధికారం లేదు. దేవుని పూజ కోసమని మొక్కుకుని ప్రార్థించి కొద్ది పూలు మాత్రమే కోసుకోవాలి. మొత్తానికి అన్నీ కోసేసి బోసి మొక్కలా ఉంచడం మహాపాపం. పక్క వాళ్ళని అడగకుండా పూలు కోసేయడం దొంగతనం క్రిందకు వస్తుంది. అందుకు శిక్షగా మళ్ళీ జన్మలో వారు భయంకరమైన అడవిలో కోతిలా పుడతారు. కోసినప్పుడల్లా అడిగి కోస్తుండండి. ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడు కూడా మొక్కల యజమానికి పూజలో సగం పుణ్యం వెళ్ళిపోతుంది. ఈ విషయం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వయంగా తన మాటలుగా గరుడ పురాణంలో గరుడునికి చెప్పారు. ఈ శ్లోకం చూడండి. తాంబూల ఫల పుష్పాది హర్తాశ ద్వానరోవనే ఉపంతృణ కర్పసాహర్తాశ సాన్మేష యోనీషు. అంటే తాంబూలము, ఫలములు, పుష్పములు మొదలగు వానిని అపహరించిన వాడు అడవిలో కోతిగాను, పాదుకలు, గడ్డి, ప్రత్తి మొదలగుని వాణ్ణి అపహరించిన వాడు మేక జన్మగాను పుట్టుచుందురు. మరి పూజలు చేస్తే పుణ్యం రావాలి, దానివల్ల మోక్షం, ముక్తి కలగాలి, లేదా కనీసం వచ్చే జన్మలో ఇంకా మంచి పుణ్యవంతమైన జీవితం కలగాలి. నిజానికి మానవ జన్మ యొక్క ఏకైక లక్ష్యం ముక్తిని పొందడమే. ఇక జన్మలనేవే లేని విధంగా ఆ భగవంతునిలో ఐక్యమైపోవడమే. అది కేవలం మనిషి జన్మలో మాత్రమే సాధ్యం. ఇక ఏ ఇతర జన్మలోనూ సాధ్యము కాదు. మరి పక్క వాళ్ళ పూలు కోసేసి చేసే పూజల వల్ల పుణ్యం సంగతి అటు ఉంచి వచ్చే జన్మలో జంతువుగానే పుట్టాల్సి వస్తుందే. ఒక్కసారి మానవ జన్మ తప్పిపోతే మళ్ళీ ఎన్నో వేల జన్మల తర్వాత కానీ మనిషిగా పుట్టడం అవకాశమే రాదే. మరి ఇలాంటి పూజలు మనకు అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. తెలియని వారికి తెలియచేసి వారికి సహాయం చేయండి. ఇప్పటికైనా అర్థమైంది కదండి, పక్క వాళ్ళ పూలు కోసి పూజ చేయొద్దు. అలా అని వాళ్ళని అడిగి చేసుకున్నా కూడా మొక్కలకున్న పువ్వుల అన్నాటిల్ని కూడా ఎప్పుడూ కొయ్యకూడదు. అది మొక్కల యజమానైనా మనమైనా కూడా.